పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థుల కొరకు ఏర్పాటు చేసిన రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టాన్ని అన్ని స్కూళ్లలో అమలు జరిగేలా ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతున్నామని ఉచిత విద్యా విద్యార్థుల సంఘం ప్రెసిడెంట్ కొమ్ము సత్యబాబు, సెక్రటరీ ఏ సత్యబాబు అన్నారు. బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో సంఘ నాయకులు మాట్లాడుతూ పేద విద్యార్థులకు ఆన్లైన్లో సీటు వచ్చిన కొన్ని పెద్ద స్కూళ్లు అమలు చేయడం లేదు. కార్పొరేట్ స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్య వైఖరిని విడనాడి సీటు వచ్చిన స్కూళ్లలో ప్రభుత్వం కేటాయించిన ఫీజులు కాకుండా వారు అడిగిన ఫీజులు చెల్లించకపోతే అడ్మిషన్ ఇవ్వబోమని కరాఖండిగా చెబుతున్నారు.
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తారో లేకపోతే మీరు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తారో వెళ్ళండి, కానీ మేమైతే ఇచ్చే పరిస్థితి లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్.
సీట్లకు వాళ్ళు ఫస్ట్ క్లాస్ లో బుక్ చేస్తున్నారు అనుకోండి సార్, దాంట్లో ఇరవై ఐదు శాతం వాళ్ళు ఒకటో తరగతి పిల్లలకి ఇవ్వాలి సార్. ఈ విద్యా హక్కు చట్టం అనేది కేవలం ఒకటో తరగతి పిల్లలకేనండి. ఆరు సంవత్సరాలు
కడితేనే ఇస్తాము అని చెప్పారండి. అదేంటి సార్, మమ్మల్ని సార్ కూడా ఇక్కడికి వచ్చాక ఫోన్ చేయమన్నారు, మీరు ఒకసారి మాట్లాడండి డియో సార్తో అంటే, మేము మాట్లాడమమ్మా, మీరు అమౌంట్ కడతాను అంటేనే మేము సీట్ ఇస్తాం, లేకపోతే సీట్ ఇవ్వం, మీరు అరవై వేలు కట్టండి మీకు సీట్ ఇస్తాం. సీట్ ఇవ్వమని చెప్పట్లేదు, కానీ సీట్ ఇస్తాం, మీరు అరవై వేలు కడితేనే ఇస్తామని. అదేంటంటే సీట్ ఇస్తాము అంటున్నారు, అమౌంట్ కట్టమని చెప్తున్నారు, ఎలా సార్ అని అంటే, మేము సార్ దగ్గరికి వెళ్తామండి, సార్ కూడా చెప్పారు కదా అంటే, డియో సార్ చెప్పినా సరేనమ్మా మేము ఇవ్వమమ్మా అని చెప్పేసి చెప్పారు సార్ మాకు. మేము మొన్న కూడా వెళ్ళాం సార్. మేము మే నాలుగు నుంచి ఇప్పటి వరకు తిరుగుతున్నామండి. ఎందుకంటే మేము ఉన్నవాళ్ళం కాదు సార్, ఉన్న వాళ్ళు అయితే ఈ ఫీ విద్యా హక్కు చట్టం ద్వారా మేము పెట్టుకోము సార్. మేము మా పిల్లల్ని మేమే చదివించుకుంటామండి. ఈ చట్టం పెట్టారు కాబట్టి ఇందులో లేని వాళ్ళకి చదివించుకోవాలన్నారని మేము ఈ చట్టంలో పెట్టుకున్నాం సార్. అలాగే
ఏమో ఎన్నో ఎన్నో తరగతి, ఏ ఏ క్లాస్లో జాయిన్ చేయాలి? ప్రీ క్లాసా?
First class sir, first class అండి. మా బాబుకి వయసు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి సార్. మేము అప్లికేషన్ పెట్టుకున్నాము, సెలెక్ట్ అయ్యాడు, ట్రిప్ స్కూల్లో అన్నారని వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళాక కూడా ఏమన్నారంటే సార్, మీరు బీకామ్ చదివారా, ఇంటర్ చదివారా, డిగ్రీ చదివారా అని అడిగారు సార్. అంటే మరి మాకు ఈ చట్టంలో కూడా చెప్పాలి కదా సార్, డిగ్రీ ఉన్న చదువుకున్న పేరెంట్స్కి లాటరీ ఇస్తామని చెప్పాలి కదా సార్. మేము వెళ్ళాక మమ్మల్ని అలా హేళన చేయకూడదు కదండి.
చట్టంలో లేని అన్ని చెప్తున్నారండి.
వాళ్ళు కూడా అన్నారు బుచ్చి నగర్ పిల్లలకి ఇందులో సీట్ ఇవ్వమమ్మా అని చెప్పేసి చెప్పారు సార్ మాకు అక్కడండి. ఇప్పుడు.
మీడియా మిత్రులకు, అలాగే విద్యా హక్కు చట్టం ఆర్టీఏ మరి తల్లిదండ్రుల యొక్క ప్రెసిడెంట్, నా పేరు కొమ్ము సత్యబాబు అండి. ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, రాజమండ్రి జిల్లాలో ఉండబడే బడా బడా స్కూల్ వారు ఆర్టీఏ ద్వారా వచ్చిన సీట్లను నిర్లక్ష్యం చేస్తూ మమ్మలను చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. ఇదే విషయాన్ని డిఈఓ గారి దృష్టికి వెళ్తే డిఈఓ గారు చెప్పినా కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈ రోజున డిఈఓ గారి మాట నిర్లక్ష్యం చేస్తున్న యాజమాన్యాలకి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.
మరి ట్వెల్వ్ సి ప్రకారం, ఆర్టీ ట్వెల్వ్ సి ప్రకారం పేద విద్యార్థులకి ఎవరికైతే సీట్లు ఆన్లైన్లో వచ్చినాయో వారందరికీ సీట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి మేము ఫ్రీ సీట్ల ద్వారా వచ్చాం సార్, మాకు సీట్లు ఇప్పించండి అంటే అరవై వేలు డెబ్బై వేలు కట్టండి అప్పుడే ఇస్తామని అంటున్నారు. మరి ఇది ఎందుకు మరి మేము ఆన్లైన్లో పెట్టుకోండి, మేము ఫ్రీ సీట్లు ఇరవై ఐదు ప్రకారం ఇస్తామని ఎందుకు ప్రభుత్వంతో కమిట్మెంట్ అయ్యారో మేము అడుగుతున్నాం. వారు కమిట్మెంట్ అయిన ద్వారానే మాకు ఆన్లైన్లో పెట్టుకుంటే ట్రిప్ స్కూల్ అనో, గౌతమి స్కూల్ అనో, బాస్మి స్కూల్ అనో, రకరకాలైన పెద్ద పెద్ద బడా స్కూల్ అన్నీ కూడా ఆన్లైన్లో రావడం వచ్చింది. కాబట్టి నా మీడియా మిత్రులకు తెలియచేస్తామంటే మీరు గవర్నమెంట్కి తెలియచేయండి మా యొక్క బాధలను. మాకు ఇచ్చే ఈ యొక్క ఫ్రీ సీట్లను ఇరవై ఐదు పర్సెంట్ ప్రతి స్కూల్ కూడా అమలు చేయాలి. ఏ అయితే పెద్ద స్కూల్ ఉన్నాయో డిఈఓ గారు, కలెక్టర్ గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలని తల్లిదండ్రుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదే అలాగే పాత గవర్నమెంట్లో కొంత న్యాయమైంది, కొత్త గవర్నమెంట్లు ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వస్తుందో వారిని కూడా మేము అప్పీల్ చేస్తాం. నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఇప్పుడున్న మరి ఈ రోజున మరి వారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి మా కమిటీ తరఫున కూడా వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పాత గవర్నమెంట్ లో డిఈఓ గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదండి. అబ్రహం గారు, అయ్యా మేము కమిటీ ఫామ్ అయ్యాం, మాది ఇలా రిజిస్ట్రేషన్ అయింది రెండు వేల ఇరవై మూడులో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, మాకు ఒక్కసారి మాట్లాడితే ఒక అవకాశం అంటే మమ్మల్ని ఏ విధంగా చూస్తే మమ్మల్ని దగ్గరికి కూడా అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి డిఈఓ అబ్రహం గారు చేశారండి. మమ్మల్ని దగ్గర కూడా రానివ్వలేదు వారు. ఎందుకంటే పెద్ద బడా బడా ఆ యొక్క స్కూల్ యాజమాన్యంతో వారు పొత్తులుగా ఉన్నారని నేను మొహమాటంగా మేము చెప్పడానికి మేము సిద్ధపడుతున్నాం. ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్ కూడా మాకు న్యాయం చేయాలి. విద్యా హక్కు చట్టం ప్రకారం మేమేమి ఎవరినో మేము దేహి అని మేము అడుక్కోవట్లేదు. మాకు ఇచ్చే గవర్నమెంట్ ఏ చట్టం అయితే ఉందో ఆ చట్టం ప్రకారం పెద్ద పెద్ద స్కూల్ వారిని హృదయపూర్వకంగా మా సీట్లు మాకు ఇచ్చి మా పేద విద్యార్థులు చదివించాలని మేము మనవి చేసుకుంటున్నాం. అందరికీ ఉండాలి.
నా పేరు సుధీర్ అండి. నేను ఫెస్పా అసోసియేషన్లో సెక్రటరీగా సెక్రటరీగా ఉన్నాను. మా యొక్క ఫెస్పాలో చాలా సమస్యలు వెలువడినాయండి. అయితే ఆ సమస్యల ముందు మీ ముందు మీడియా ముందు పెట్టడం జరుగుతుంది. అయితే మా యొక్క twelve one C R T E right education ప్రకారం వచ్చిన పేద విద్యార్థులకి దక్కవలసిన సీట్లు కొన్ని స్కూల్ వారు నిరాకరిస్తున్నారండి. Trip schools, Future Kids, Sri Gautami, Laurel high school ఇలాగా తదుపరి స్కూల్స్ అన్నీ కూడా చాలా తల్లిదండ్రుల పట్ల అవమానంగా మాట్లాడుతూ మేమేమో సీట్లు మీరు ఎవరితో చెప్పుకుంటే వారితో చెప్పుకోండి అన్న విధంగా మాట్లాడుతున్నారండి. మేము చాలా గౌరవంగా, అయ్యా మేము పేదవాళ్ళం, మా యొక్క సీట్లు అనేది మీ స్కూల్లో పెట్టుకోలేదండి, మాకు ఆన్లైన్లో వచ్చిన అప్లికేషన్ ద్వారా మేము స్కూల్ పెట్టుకోవడం జరిగింది.
మాకు మీ స్కూల్లో రావడం జరిగింది, మేమేం చేస్తామయ్యా, మీరు స్కూల్కి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు కాబట్టే కదా గవర్నమెంట్కి సీటు రావడం జరిగిందని చాలా మర్యాదపూర్వకంగా వాళ్ళని చాలా ప్రేమతో అడగడం జరుగుతుంది. వాళ్ళు కటాఖండిగా చాలా క్రూరంగా మేమేవ్వము, సమాధానం ఎందుకు చెప్పాలి, మరలా మళ్ళీ ప్రాధేయపడుతూ అయ్యా మేము మేము కావాలని మీ స్కూల్స్ పెట్టుకోలేదండి, పది స్కూల్స్ వచ్చినాయి, ఒక కిలోమీటర్ పరిధిలో కొన్ని స్కూల్స్ వచ్చినాయి, మూడు కిలోమీటర్ పరిధిలో కొన్ని స్కూల్స్ వచ్చినాయి, ఇవన్నీ పెట్టుకుంటేనే ఆన్లైన్ తీసుకుంది, అందులో మేము ఏ స్కూల్ కూడా మాకు ఈ స్కూల్ కావాలని పెట్టుకోలేదు, ఆన్లైన్ తీసుకొని అమరావతి వెళ్ళే లాటరీ ద్వారా మీ స్కూల్లో రావడం జరిగింది, మేము మేము కావాలని పెట్టుకోలేదయ్యా అమ్మగారు అని మేము ప్రాధేయపడిన నిరాకండిగా మీరు ఏం చేసుకుంటారో ఎవరి దగ్గర వెళ్తారో మీ ఇష్టం, మీకు చేతనైంది చేసుకోండి, మీరు స్కూల్లో జాయిన్ అయితే లక్ష రూపాయలు అరవై వేలు డెబ్బై వేలు కట్టాలి, అలాగైతేనే మేము ఈ యొక్క సీట్ అనేది ఇస్తాము లేకపోతే ఇవ్వము అని కటాఖండిగా చెప్తున్నారు.
అందులో లాటరీ ద్వారా
అరవై వేలు డెబ్బై వేలు కట్టుకుని లాగుంటే ఈ స్కూల్లో ఎందుకు చదివిస్తాం అసలు, మేము మేము ఒక ఇరవై వేలు ముప్పై వేలు స్కూల్లోనే చదివించుకోగలం కదా, మేము చదువుకోలేదు కాబట్టి కదా మా గవర్నమెంట్ పేదరికాన్ని నిర్మూలించ నిర్మూలించాలని ఈ యొక్క ట్వెల్వ్ ప్రకారం రైట్ టు ఎడ్యుకేషన్ ఫ్రీ సీట్లు ఇవ్వడం జరిగింది అని మేము ప్రశ్నిస్తే, ప్రశ్న కూడా కాదు ప్రాధాయపడుతున్నాం, ప్రాధాయపడిన నిరాకండిగా మేమివ్వము, మీరు ఏ అధికారితో చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్తే ఎంఈఓ గారి దగ్గరికి వెళ్ళాం, డిఈఓ గారి దగ్గరికి వెళ్ళాం, వాళ్ళు అసలు పట్టించుకోకుండా వెళ్ళారా చేశారా, నేను చేస్తాను ఫోను అని ఒకసారి, నేను చేశానమ్మా ఫోన్ అని ఇంకోసారి, ఇంకోసారి వాళ్ళకే రెమ్యునరేషన్ ఏ ఉంటాయి కదా స్కూల్లో, అదర్ యాక్టివిటీస్ ఏ ఉంటాయి కదా మీరు కొంచెం చూడండి అన్నారు. అలా చూసి పరంగా అయితే మీరు ఆ ఉద్యోగాలు ఎందుకున్నారు అని మేము మీ యొక్క మీడియా ద్వారా ఎంఈఓ గారిని డిఈఓ గారిని అడగడం జరుగుతుందండి. డిఏ గారు కూడా దిలీప్ కుమార్ గారు, మీరు అధికారంగా ఎందుకు ఉన్నారు అసలు అని
మీడియా ద్వారా ఎప్పుడు కూడా డిఈఓ గారు ఒక ఆఫీసర్ గారు ఎందుకుంటారండి మనకి ప్రజల సమస్యలు తీర్చడానికి ఉంటారు. తీర్చమని, అయ్యా మా పరిస్థితి ఇది, మా పిల్లల్ని జాయిన్ చేసుకోవట్లేదు, మేము ఎవరికి చెప్పుకోవాలి, అధికారి మీరే కదా, మాకు మీరే న్యాయం చేయాలి కదా అని అడిగితే సింపుల్గా మీరు నాలుగైదు సార్లు తిరగండి వాళ్ళే ఇచ్చేస్తారు. నేనేం చేయనమ్మా అంటే ఎవరు చేస్తారు? డిఈఓ గారు చేస్తారా లేదంటే ఎవరు చేస్తారు? ఎంఈఓ గారిని అడిగాం, ఎంఈఓ గారు పై అధికారి డిఈఓ గారు, డిఈఓ గారి దగ్గరికి వెళ్ళాం. డిఈఓ గారు చేయకపోతే ఇంకెవరు చేస్తారండి? స్కూల్ సంబంధితమైన సమస్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం డిఈఓ గారిని.
ఏమండి ఒక